కావలి మున్సిపల్ పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో రోడ్ల అభివృద్ధితో పనులు ప్రారంభించడం జరిగిందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ ఆనంద్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ఇందిరానగర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి తన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది.
నారాయణ గారి సారథ్యంలో ఇటీవల కాలంలో నుడా చైర్మన్ వచ్చిన కోటంరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కావలికి ఒక మూడు కోట్ల రూపాయల నిధులు ఇవ్వటం, ఆ నిధులలో భాగంగా ఇందిరమ్మ కాలనీ వాసులు రెండు వేల ఎనిమిదిలో ఈ కాలనీ ఏర్పాటు చేస్తే నాటి నుంచి నేటి వరకు కూడా టౌన్లోకి ఎటు పోవాలన్నా కూడా రోడ్డు సౌకర్యం లేక, కాలనీలు ఇచ్చినా కూడా ఇల్లు కట్టుకోక టౌన్లో రెంట్లు కడుతూ ఇక్కడ ఇల్లు పోద్దని భయంతో ఏడు కొద్ది రోజులు నివసిస్తూ అన్ని రకాలుగా ప్రజలు సఫర్ అవుతున్నటువంటి విషయాన్ని గత ఎన్నికలప్పుడు మీతో కలిసినప్పుడు నాకు తెలియటం, నాటి నుంచి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా పనిచేయటం, అమృత పథకం కింద ఈ ప్రాంతంలో ఇంటింటికి నీటి కుళాయిలు కూడా బిగించే కార్యక్రమాన్ని కూడా నాంది పలకటం, అతి తొందరలోనే ఈ ప్రాంతంలో ఇంటింటికి నీటి సదుపాయం కూడా కల్పించబోతూ ఆ వాటర్ ట్యాంక్ ని కూడా కట్టినటువంటి అన్ని కూడా నిరుపయోగం అయి ఉంటే ఇటీవల కాలంలో వాళ్ళతో రివ్యూ చేసి వాటన్నిటిని కూడా ప్రారంభానికి నోచుకునే విధంగా ఈరోజు మార్పులు చేస్తున్న విషయం మీరు అందరూ కూడా చూస్తున్నారు. అయితే దురదృష్టం, గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంతం బాగా వెనకబడిపోయిన పరిస్థితి. అందుకనే నేను ఎలక్షన్ అప్పుడు మీ అందరికీ మాటిచ్చాను, ఈ ప్రాంతంలో తప్పకుండా మీకు మొట్టమొదటి రవాణా సదుపాయం కల్పించే విధంగా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పిన మాట కోసం ఈ రోజున ఈ రోజున ఈ కాలనీలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వేల కుటుంబాలు బీడీ కాలేజీ దాకా కావచ్చు, చంద్రబాబు నగర్ కావచ్చు, లేదంటే వినాయక నగర్ కావచ్చు, సాయి నగర్ కావచ్చు, జగనన్న కాలనీల వరకు కూడా ఈరోజు రోడ్డుకి రైల్వే ట్రాక్ కి పడవటి వైపు ఉంటే మీరు పోయేదానికి రోడ్డు లేదు, ప్రైవేట్ పొలాల్లో గుండా మీరు నడిచిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు రవాణా సదుపాయం ఇబ్బంది లేకుండా కలిగించాలి. ఇటు వెంగళరావు నగర్ పోవాలంటే ఇటు ఇబ్బంది ఉంది, టౌన్లోకి పోవాలంటే ఇటువైపు ఇబ్బంది ఉంది. దీన్ని అంతటినీ కూడా అనుసంధానం చేస్తూ మీకు ఒక రోడ్డుగా నిర్మాణం చేసినట్లయితే ఇటు తూర్పు వైపున హైవే నుంచి రోడ్లకు టౌన్లోకి పోవడానికి కావచ్చు, ఇటు వెంగళరావు నగర్ పోవడానికి అనుకూలంగా ఉంటుందని ఈ రోజున కోటి డెబ్బై లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేయించాం. అదేవిధంగా మా నేను నివసించే, మీకు అందరికి కూడా తెలుసు, నేను నివసించే కాలనీలో గుండా ప్రాంతానికి ఎప్పుడైనా రావటానికి రాకపోకలకి ఇబ్బంది లేకుండా అసౌకర్యంగా లేకుండా ఉండటానికి ఈ రోజు కావలిలో మొట్టమొదటి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేపట్టిన సిమెంట్ రోడ్డు ఏదన్నా ఉంది అంటే అది ఒక ఇందిరమ్మ కాలనీ. ఎందుకంటే మీరు ఎంతటి ఎంతటి ఓర్పు అంటే రెండు వేల ఎనిమిదిలో కరెంట్ కాలనీలు ఇస్తే కరెంటు లేకుండా చాలా మంది ముగ్గారు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి తెలుసు. అప్పుడు కూడా మీరు అందరు నా అప్పుడు నేను ఎంపీపీగా జల్దింకుంటే నా దగ్గరకు వస్తే చాలా మందికి నేను వైర్లు కొనిచ్చి ఇచ్చా. అప్పుడు తిరిగి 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 తొంభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేపించి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టించి ఈ రోజు కరెంట్ వేయించాం. అది తప్ప ఈ రోజుకి మళ్ళా కూడా అదే పరిస్థితి ఉంది. కానీ నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వస్తే ఇళ్లలో నుంచి నన్ను చూడటానికి కూడా భయపడిన పరిస్థితి మీరు మర్చిపోయారు లేదు, నేను మర్చిపోవాలా. నేను వస్తే సింగిల్ డిజిట్, నేను వచ్చి అరుగు మీద కూర్చుంటే ఐదారు మంది మాత్రమే వచ్చారంటే భయం గుప్పిట్లో బతికినటువంటి మన పేదవాడు. అందుకే చెప్పా, పేదవాడు పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. మీ హక్కులు మీరు రాసుకోవడానికి, మీ హక్కులను మీరు కాపాడుకునేదానికి అడగంది అమ్మాయి నా అన్నం పెట్టదు. అడగటం నేర్చుకోవాలి, పోరాటం నేర్చుకోవాలి. మీ హక్కులను మీరు పొందేంత వరకు మీరు పోరాడితేనే మనం సాధించగలం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం పని కావాలనుకున్నప్పుడు అడగటం నేర్చుకోవాలి. ఈ రోజు దురదృష్టం, రోడ్డుకి రైల్వే ట్రాక్ పడవ వైపున ఏ కాలనీకి వెళ్ళినా హరిజనులు, గిరిజనులు, పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు నివసిస్తుంటే నీళ్లు లేవు. ట్యాంకర్లతో మొన్నటిదాకా నేను నీళ్లు తోలే, ఇప్పుడు మళ్ళా నీళ్లు ట్యాంకర్లు పెట్టాం. ఇప్పుడు కూడా నీళ్లు లేనటువంటి టౌన్ గా ఈ రోజు దురదృష్టం మన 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 అన్ని రకాలుగా అంటాడింది. అందుకే గౌరవమైనటువంటి కలెక్టర్ గారు మనకు కావాలి మీద ఎనలేని అభిమానం ఉంది. రాష్ట్ర మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి, మన నారాయణ గారు మనకు ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా నా వెనకుండి నడిపించి భుజం తట్టి భుజం తట్టి నన్ను నడిపించేటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు పుష్కలంగా కావలికున్నాయి. మా యువ నాయకుడు ఎప్పుడు కూడా కావలి గురించి, కావలి అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా నాతో కలిసి మాట్లాడుతుంటాడు. వాళ్ళందరి దీవెనలు కావలి మీద ఉన్నాయి కాబట్టి ఈ రోజున మీ అందరూ కూడా ఒకటే ఒక మాట చెప్తున్నా, కావలి అప్పుడు సార్ దగ్గరికి వెళ్తే సారు కావలికి మీకు కోటి రూపాయలు ఇస్తాను పెట్టుకోమన్నాడు. నిజంగా మీకు ధన్యవాదాలు చెప్పాలి సార్. వెంటనే వెంటనే అలేఖ్యమ్మ వార్డులో పదమూడవ వార్డులో వాటర్ అందరూ కూడా చేశారు. పార్క్ డెవలప్మెంట్ ఇరవై లక్షల రూపాయలు, ఆనపగుడ్డ అభివృద్ధి చేసి అక్కడ ఉండే సీట్ అంతా తీసి ఆ నీళ్ళన్ని ఎత్తి బయటకు తోడి మళ్ళా దాని సీట్ అంతా లేకుండా చేస్తే దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు, అదేవిధంగా షాదీ మంజిల్ అభివృద్ధి కోసం ఒక ముప్పై లక్షల రూపాయలు, అదేవిధంగా హరిజనపాలెంలో అంబేద్కర్ కాలనీలో ఉన్నటువంటి కలువేలం గుడి దగ్గర కలవట్టు దాటి వాళ్ళు గుడి పోతున్నారు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారంటే దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు, తొంభై లక్షల రూపాయలు రాత్రే సంతకం పెట్టి నాకు వాట్సాప్ లో పెట్టారు. ఈ సందర్భంగా మా కావలి ప్రజల తరఫున గౌరవ కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ చూపులు, మీ ఆశీస్సులు, మీ కోరికలు అన్ని కూడా మా మీద పుష్కలంగా ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలి ప్రాంతం మీద ఎప్పుడు కూడా మీ కరుణ, మీ దయ మా kavali మీద చూపించండి. పేదవాళ్ళు నివసించేటువంటి ప్రాంతం ఇది. పేదవాళ్ళని హక్కులు చేర్చుకుంటే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అందరూ కూడా సంతోషిస్తాడు. పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం, పేదవాళ్ళ కళ్ళల్లో వెలుగు నిజాయితీగా ఉంటుంది, ధనవంతుల స్వార్థం ఉంటుంది. ఎక్కడ పేదవాడికి సేవ చేస్తే అక్కడ దేవుడు హర్షిస్తాడు. కాబట్టి నేను నమ్మిన సిద్ధాంతం పేదవాళ్ళతోనే ఉంటున్నా, పేదవాళ్ళ కోసమే బతుకుతా, పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నా, నిరంతరం కూడా పేదలతో మమేకమై పేదల కోసం పనిచేస్తానని మరొక్కసారి మీకు మాటిస్తూ ఈ మంచి కార్యక్రమంలో కల- కలెక్టర్ గారు మా కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.